నేను ఇప్పుడే మాట్లాడేస్తాను, టైం ఉందా ఇంకా?
మాట్లాడు అవినాష్, నువ్వు మాట్లాడితే కాదనే వాళ్ళు ఎవరైనా ఉంటారా చెప్పు.
ఎస్, చా స్పెట్స్ తీద్దాం, అలా బలుపు అనుకుంటాను నాకు. యా, జీ ఫైవ్ కాన్సెప్ట్ సెలక్షన్లో చాలా ముందుంటుంది. అండ్ ప్రతి ఒక్క టీమ్ డైలాగ్స్ కానీ అండ్ the variations చూపించే వేరియేషన్స్లో, అండ్ ముఖ్యంగా మా అంజలి గారు ఎక్కడ ఉన్నారు? మా తెలుగు హీరోయిన్ అంజలి గారు మేడం చాలా చాలా బ్యూటిఫుల్ ఉన్నారు. మీరు ఇలాంటి రోల్స్ చేసినా కూడా చాలా ట్రెడిషనల్గా ఉన్నారు మేడం, చాలా క్యూట్గా ఉన్నారు. అండ్ మా అంటే నాకు చిన్నప్పుడు కోరిక ఉండేది, పెళ్ళంటూ చేసుకుంటే ఇలాంటి ట్రెడిషనల్ ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని నాకు కోరిక ఉండేది మేడం. బట్ మిమ్మల్ని కాదు మేడం, మిమ్మల్ని కాదు, బట్ అలాంటి అమ్మాయిని చేసుకున్నాను. You looking very cute and wish all the best madam and congratulations. మీతో గీతాంజలి వర్క్ చేశాను అండ్ ఇది వర్క్ చేయలేకపోయాను. ఫర్దర్గా మీతో కలిసి సినిమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much and entire టీమ్కి congratulations, thanks lot. And Mukesh Prajapati గారు, అన్నా ఎక్కడున్నావు అన్నా? చీకట్లో ఉండి ఆర్టిస్ట్ ముందుకు నడిపించే వ్యక్తి. Wish all the best and congratulations అన్న. మీరు ఇలాంటి సబ్జెక్టులు అండ్ కొత్త కొత్త సబ్జెక్టులు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వచ్చిన మీడియా వాళ్ళందరికీ thank you so much. ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉంటారు మంచి ప్రాజెక్ట్స్ని. Thank you, thank you so much, thanks lot. And Sriteja భయ్య అండ్ అనన్య గారు, చిన్న పాప, నాన్న ఎల్లుండి ఎప్పుడు వస్తుంది నాన్న? సూపర్ అమ్మా, చాలా క్యూట్గా చేసావు. Thank you, all the best.
really.